So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో అదేంటంటే మెడిసిన్. సో విదేశాల నుండి ఎవరైనా గల్ఫ్ దేశాలకి మెడిసిన్ తీసుకెళ్తే మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు స్పెషల్లీ కువైట్లో కువైట్ యొక్క ఆరోగ్య మంత్రిత్వ శాఖ వారు కొత్త అప్డేట్ జారీ చేశారు. ఇందులో మత్తు కలిగించే మెడిసిన్స్ కానీ, నెక్స్ట్ సైకోట్రోపిక్ ఔషధాలు కానీ, నెక్స్ట్ నిద్ర మాత్రలు నిద్ర మాత్రలు లాంటివి మరే ఇతర మెడిసిన్స్ తీసుకెళ్ళినా మస్ట్ అండ్ షుడ్గా డాక్టర్ యొక్క డిక్లరేషన్ ఉండాలి. సో అంటే డాక్టర్ యొక్క డిక్లరేషన్తో పాటు దానికన్నా ముందు కస్టమ్ క్లియరెన్స్ చేసుకోవాలి. కస్టమ్ క్లియరెన్స్ అవ్వాలి అంటే డాక్టర్ యొక్క డిక్లరేషన్, ప్రిస్క్రిప్షన్ ఉండాలి. అంటే ఈ మెడిసిన్ ఎందుకు ఎందుకు వాడాలి, కారణం ఎందుకు వా ఎందుకు వాడుతున్నాడు, కారణం అంటే ఏం చెప్పి ఇంతంత డోసెస్ రాశారని చెప్పి ప్రతిదీ కూడా వివరంగా ప్రిస్క్రిప్షన్ ఉండాలి. డాక్టర్లు వేస్తారు కదా, రాసిస్తారు కదండి. సో అది ఉంటే మాత్రమే ఇప్పుడు కువైట్లో ఈ మెడిసిన్స్ని అలౌ చేస్తారు. సో నార్మల్గా నార్మల్ మెడిసిన్స్, షుగరు, బీపీ ఇవన్నీ నా ఇవి నార్మల్ మెడిసిన్స్, వీటి కోసం ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. అయితే సో ఈ medicines prescription rule not only Kuwait అండి, సౌదీలో కూడా ఉంది, అన్ని దేశాల్లో కూడా ఉంది. సో అయితే ఈ షుగరు, బీపీ లాంటి ట్యాబ్లెట్లకి అయితే ప్రాబ్లం లేదు. వీటికి ఒక మూడు నెలల కోర్సు తీసుకెళ్ళవచ్చు నార్మల్గా, ఇది కామన్గా తీసుకెళ్ళవచ్చు, ఎందుకంటే షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి. సో అయితే ముఖ్యంగా గర్భస్రావాన్ని, మహిళలకు గర్భస్రావానికి సంబంధించిన ట్యాబ్లెట్లు పొరపాటున కూడా తీసుకెళ్ళకూడదు. అది పెద్ద పనిషబుల్ క్రైమ్. ఓకే, మహిళలకి గర్భస్రావానికి సంబంధించిన ట్యాబ్లెట్లు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ తీసుకెళ్తే సో దానికి సంబంధించిన రీజన్స్ కూడా మీ దగ్గర ఉండాలి. మేబీ తీసుకెళ్ళకూడదు, నాకు తెలిసి తీసుకెళ్ళకూడదు. Next heavy pain killers. So అధికంగా పెద్ద పెద్ద నొప్పులు తగ్గించే పెయిన్ కిల్లర్స్, హెవీ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, హెవీ పెయిన్ కిల్లర్స్, వాటికి పర్మిషన్ ఉండాలి మనుషులుగా, అవి తీసుకెళ్ళకూడదు. సో ఇంకా చాలా ఉన్నాయండి, పెద్ద లిస్టే ఉంటుంది తీసుకెళ్ళకూడదు ట్యాబ్లెట్స్, హైపర్ట్రాపిక్ అనేవి చాలా ఉంటాయి. సో అయితే ఏవైతే తప్పనిసరిగా తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారో మెడిసిన్స్, అవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా గల్ఫ్లో ఏ దేశానికి మీరు వెళ్ళినా కూడా మస్ట్ అండ్ షుడ్గా కస్టమ్ క్లియరెన్స్ అవ్వాలి అంటే, ఒకవేళ పట్టుకుంటే కస్టమ్ క్లియరెన్స్ అవ్వాలి అంటే కనుక మీ దగ్గర డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఈ మెడిసిన్ ఈ పేషెంట్ ఎందుకు వాడుతున్నాడు, దానికి కారణం ఏంటి అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. లేదు మీరు ఇతర స్నేహితుడికి సంబంధించిన మెడిసిన్స్ తీసుకెళ్తున్నారు అంటే షుగరు, బీపీ, చిన్న చిన్న నొప్పులకైతే ప్రాబ్లం లేదు. కానీ ఏదన్నా శ్వాసకోశ సంబంధించిన మెడిసిన్స్ కానీ, సో ఇలాంటి మత్తు సంబ అది మత్తు మత్తు కలిగించే నిద్ర మాత్రలు కానీ ఇలాంటివి తీసుకెళ్లారు అంటే మస్ట్ అండ్ షుడ్గా ప్రిస్క్రిప్షన్ కూడా ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి, లేదంటే తీసుకెళ్లే వాళ్ళు ఇబ్బందులు పడతారు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.